అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటమ్మా శృతి హడావిడి అని చెప్పాను కానీ, ఏముంది సార్ మా ఫ్రెండ్ పెళ్ళంట, పెళ్ళికి రమ్మని చెప్తుంది. అయితే మళ్ళీ సెలవులు పెడతావేమో అనగాని, ఎక్కువేం కాదు సార్, ఒక 2-3 డేస్ అంతే అని చెప్పాను. కానీ ఆ డేట్స్ ఏవో నాకు ముందే చెప్పు, నేను మేనేజ్ చేసుకుని ముందుగా ఏదైనా అర్జెంట్ ఉంటే అవి చేయించుకుంటాను అని చెప్పాను. కానీ సరే సార్ అని చెప్పి ఇంకా శృతి డబ్బింగ్ చెప్తూ ఉంటుంది. ఇంకా సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత అదే విషయం రవికి చెప్పడంతో, నాకు రావడం కుదరదు, ఇప్పుడే వేరే వేరే ఐటమ్స్ నార్త్ ఇండియా ఐటమ్స్ నేర్చుకుంటున్నాను శృతి, ప్లీజ్ శృతి, నువ్వైతే మీ ఫ్రెండ్స్తో ఫ్రీగా ఉంటావు, నేను అక్కడ ఎవరితో ఉంటాను చెప్పు, నేనేమో నీవుతో తప్ప ఎవరితోని అంతగా మాట్లాడనన్న విషయం నీకు తెలుసు కదా, నేను లోన్లీగా ఫీల్ అవ్వాలి, నువ్వు కూడా నేను ఏం చేస్తున్నానా అని ఆలోచనలో పడి నీ ఫ్రెండ్స్తో నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయలేవనగాని, సరే రవి నన్ను అర్థం చేసుకున్నందుకు thanks, నేను వెళ్ళొస్తాను అనగాని, మరి గిఫ్ట్ ఏదైనా తీసుకోవా అనగాని, ఇంకా పెళ్ళికి ఒక 10 డేస్ ఉంది, నేను ఒక 2 డేస్ ముందు వెళ్తాను, అప్పుడు తీసుకుంటాను అని చెప్పాను. కానీ సరే అని చెప్పి రవి శృతి చాలా హ్యాపీగా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత అదే విషయం ఇంట్లో చెప్తుంది. సరే ఇద్దరు వెళ్ళండి అని చెప్తారు. లేదు నాన్న నాకు పనుంది అని చెప్పి రవి చెప్పడంతో, సరే అమ్మ శృతి నువ్వే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పాను. కానీ సరే అంకుల్ అని చెప్పి శృతి కాస్త బయలుదేరిపోతుంది. శృతి 2 రోజుల ముందే పెళ్ళికి వెళ్ళిపోతుంది కదా, చుట్టూ పచ్చని పొలాలు అన్నీ చూసుకుంటూ తిరుగుతూ ఉంటుంది. నేను మొన్నే వచ్చాను పల్లెటూరు, చాలా బాగా నచ్చింది, అందుకే పల్లెటూరులో పెళ్ళంటే ముందు ఏదో అనిపించింది కానీ ఆ ఎంజాయ్మెంట్ని మళ్ళీ థ్రిల్ చేద్దామని చెప్పి ఒప్పుకున్నాను అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఈ సుగుణమ్మ కొడుకున్నాడు కదా చింటూ, వాడు మెట్లు దిగుతూ దిగుతూ ముందుకు పడిపోతాడు. పడిపోయేసరికి వాడి తలకి దెబ్బ తగులుతుంది. దెబ్బ తగలడంతో అక్కడే ఉన్న ఏదో చిన్న హాస్పిటల్కి తీసుకెళ్ళి కట్టి కట్టించి ఇంటికి తీసుకొస్తుంది సుగుణమ్మ. రోహిణికి ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా అని చెప్పాను కానీ చింటూ పడిపోయాడమ్మా అని చెప్పనేసరికి దెబ్బలేమన్నా తగిలేయా అనగాని, ఒంటి మీద ఎక్కడా తగలలేదు కానీ తలకు మాత్రం గాయమయ్యింది అని చెప్పనేసరికి తలకి గాయమైందా, ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పాను కానీ మూసిన కన్ను తెరవట్లేదమ్మా, అమ్మా అమ్మా అంటూ కలవరిస్తున్నాడు అని చెప్పనేసరికి, సరే అమ్మా నేను రేపొద్దుట బయలుదేరి వస్తాను అని చెప్పనేసరికి, సరేనమ్మా ఎలాంటి ఇబ్బంది పడకుండా రా అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా రోహిణి అయితే అదే విషయం విద్యకు చెప్తుంది. సరే వెళ్ళవే, నేను మేనేజ్ చేస్తానులే ఇక్కడ, నువ్వేం టెన్షన్ పడకు, అమౌంట్ ఉందా అని చెప్పాను కానీ ఉందలేవే అని చెప్పనేసరికి సరే అని రేపు ఉదయాన్నే పార్లర్కి అని చెప్పి బయలుదేరిపోతుంది రోహిణి అయితే. ఆల్రెడీ శృతి ముందు రోజే కదా బయలుదేరి వెళ్ళింది, రోహిణి ఆ మరుసటి రోజు వెళ్తుంది. వెళ్ళి నేరుగా బస్సు సెంటర్లో దిగి ఇంటికి నడుచుకుంటూ వెళ్తుంది. నడుచుకుంటూ వెళ్ళేసరికి అప్పుడే అటుగా వెళ్తూ అంటే శృతి వాళ్ళు ఊరంతా తిరుగుతూ ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉండేసరికి రోహిణిని చూస్తుంది. అదేంటి రోహిణి ఇక్కడికి వచ్చిందేంటి, ఇక్కడ రోహిణికి ఏం పని అనుకుంటూనే, సరే మీరు వెళ్ళండి, నాకు చిన్న పనుంది, పని పూర్తి చేసుకుని నాకు ఆ ఇల్లు తెలుసు కదా అక్కడికి వచ్చేస్తాను అనగానే ఎక్కడ నీకేం పని ఉంది అని చెప్పనేసరికి మీరు వెళ్ళండి తర్వాత చెప్తాను అనుకుంటూ రోహిణి వెనకాల ఫాలో అవుతుంది. వెనకాల ఎవరో ఫాలో అవుతారని రోహిణి అనుకోదు కదా, సో నార్మల్గానే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతుంది. అమ్మా అంటూ లోపలికి వెళ్ళి వాళ్ళమ్మని హత్తుకుంటుంది. హత్తుకునేసరికి కిటికీలోంచి చూస్తుంది, నేరుగా లోపలికి వెళ్లకుండా. చూసేసరికి హాల్ కనిపిస్తుంది. హాల్లోనే మంచం మీద చింటూనైతే పడుకోబెట్టి ఉంచుతారు. ఉంచేసరికి ఒరే చింటూ అని చెప్పాను కానీ అమ్మా అనుకుంటూ పట్టుకుంటాడు. ఏమైంది నాన్న అని చెప్పాను కానీ ఏం కాలేదమ్మా, దెబ్బ తగిలిందంతే అని చెప్పనేసరికి అమ్మా అమ్మా అని కలవరిస్తున్నావంట అందుకే వచ్చాను అనగానే నువ్వు వచ్చావు కదా నాకు తగ్గిపోతుందిలే అమ్మా అంటూ మాట్లాడేసరికి ఏంటమ్మా చూసుకోవాలి కదా అని చెప్పాను కానీ ఏం చేయమంటావే, నీ కొడుకు ఏమన్నా కుదురుగా ఉంటాడనుకుంటున్నావా, ఒక్క క్షణం కాలు భూమి మీద నిలబడదు, అయితే స్కూల్కి వెళ్తాడు లేదంటే ఆ క్రికెట్ బ్యాట్ పట్టుకుని పరుగులే పరుగులు చేస్తూ ఉంటాడు. నేను ఎంతకని ఆపాలి, వాడు నా మాట వింటాడా? తల్లి మాట అయితే వింటాడు. నువ్వు వాడి తల్లివి కానీ నువ్వు దగ్గర ఉండలేవు, నువ్వు వాడికి చెప్పలేవు అని చెప్పనేసరికి ఏం చేయనమ్మా, నా పరిస్థితి తెలుసు కదా, నేనేమో మనోజ్కి విషయాలేమీ చెప్పకుండానే పెళ్లి చేసుకున్నాను, నాకు పెళ్ళయిందన్న విషయమూ తెలియదు, కొడుకున్నాడన్న విషయమూ తెలీదు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా శృతి షాక్ అయిపోతుంది. అంటే రోహిణికి ముందే పెళ్లి జరిగిందా, కొడుకు కూడా ఉన్నాడా, మరి అమ్మ అంటుంది, మరి వాళ్ళ అమ్మ చచ్చిపోయింది, మలేషియాలో వాళ్ళ నాన్న ఉన్నాడు అని చెప్పింది, అంటే అదంతా అబద్ధమన్నమాట అనుకుని శృతి కాస్త అదంతా కూడా వీడియో తీసేస్తుంది. వీడియో తీసేసి చక్కగా ఇంకా అక్కడ పని పూర్తయిపోయిందని జాయిగా అక్కడి నుంచి బయటికి వచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఏంటే శృతి ఏదో పనుందని వెళ్ళావు అనగానే పని పూర్తయిపోయిందే, నిజంగా అలాంటి వాళ్ళు ఉంటారని కూడా నేను అనుకోలేదు అని చెప్పనేసరికి ఎలాంటి వాళ్ళే అని చెప్పాను కానీ సర్లే అదంతా తర్వాత చూద్దాంలే కానీ ముందు పెళ్ళి హడావిడి కదా, ఇదంతా అయిన తర్వాత మెహందీకి ఎప్పుడు అనగానే సాయంత్రం వస్తారంట అనేసరికి నేను రెండు చేతులకి ఫుల్గా మెహందీ పెట్టుకోవాలి, నా పెళ్ళంతా హడావిడిగా జరిగింది కాబట్టి నేను మెహందీ పెట్టుకోలేదు అంటూ సంబరంగానే పెళ్లిలో బాగా ఎంజాయ్ చేస్తుంది శృతి. 2 రోజులు గడిచిపోతే పెళ్ళి కూడా అయిపోతుంది, హ్యాపీగా ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి రావడంతో ఇంకా అమ్మ శృతి పెళ్ళి ఎలా జరిగింది అని చెప్పాను కానీ పెళ్ళి బాగా జరిగింది అంకుల్ అని చెప్పనేసరికి మీ అందరికీ ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అందరితో పాటునే మాట్లాడతాను నేను, ఒక్కొక్కరికి చెప్పే ఓపిక నాకు లేదు, నాకు ఆ విషయం తలుచుకుంటేనే చాలా అసహ్యంగా అనిపిస్తుంది అని చెప్పనేసరికి ఏంటమ్మా శృతి ఏంటా విషయం అని చెప్పాను కానీ రవి కొంచెం వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొస్తావా అని చెప్పాను కానీ సరే సరే ల్యాప్టాప్ ఎందుకులే అవసరం లేదు, ముందు మీ మనోజ్ అన్నయ్యకి చెప్తే చాలులే, మీ మనోజ్ అన్నయ్య ఇక్కడ అందరూ ఉన్నారు కదా వాళ్ళంతా చూస్తారు, ఇదిగోండి మనోజ్ గారు ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అంటూ వీడియో ఆన్ చేసి మనోజ్ కాస్త ఇస్తుంది శృతి అయితే. ఇచ్చేసరికి ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. తర్వాత ప్రభావతి, తర్వాత సత్యం, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలా చూస్తూ ఉండి ఒకరి తర్వాత ఒకరు షాక్ అవుతూనే ఉంటారు. ఏంటి ఇదంతా మీరు నమ్మలేకపోతున్నారు కదా, నేను నమ్మలేకపోయాను. రోహిణి ఈ ఊర్లో ఉంది ఏంటి అని నాకు అనుమానం వచ్చి ఫాలో అయ్యి వెళితే నాకు ఈ విషయం కనిపించింది. కనిపించగానే వీడియో తీశాను. మన కుటుంబాన్ని కట్టుకున్న భర్తని తల్లిలా చూసుకునే అత్తగారిని మోసం చేసిందని, ఈ మోసం ఇంకా చేయకూడదన్న ఉద్దేశంతోనే నాకు ఏ విషయం తెలిసినా బయట పెట్టకుండా ఉండలేను కదా, అచ్చం బాలులాగా, అందుకే నేను ఈ విషయాన్ని బయట పెట్టాను అని చెప్పి, ఇందులో నా తప్పేమీ లేదు, నేనెవరిని మోసం చేయలేదు, నేను ఏ నిజాల్ని దాయలేదు అంటూ శృతి చెప్పేసరికి, ఏంటి రోహిణి ఏంటిదంతా అంటూ మాట్లాడేసరికి, అది కాదత్తయ్య అని చెప్పాను. కానీ ఏం కాదు చెప్పు, ఏం అబద్ధమని చెప్తావు? రోహిణి శృతి చెప్పిందంతా అబద్ధం అంటావా? మీ అమ్మ అబద్ధమా? నీ కొడుకు అబద్ధమా? మీ అమ్మ మాట్లాడిన మాటలు అబద్ధమా? నువ్వు మాట్లాడిన మాటలు అబద్ధమా? ఇదంతా చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది నాన్నోయ్, మలేషియా మామయ్య, మలేషియా నాన్న ఇదంతా కూడా అబద్ధమే అయ్యుంటుంది అని చెప్పాను. కానీ ఇంకా అర్థం కాలేదా బాలు? ఉన్న తల్లి చనిపోయిందని చెప్పింది, లేని తండ్రిని మలేషియాలో ఉన్నాడంటూ చెప్పుకొచ్చింది. ఇప్పటికొక్కసారైనా మీరు ఫోన్లో మాట్లాడారా ఆంటీ ఆయనతోటి? లేదు. ఆయన వచ్చారా ఆంటీ? లేదు. మొన్న ఎవరో వచ్చారు, మేక మాసం మేక అంటూ ఏటేటో మాట్లాడారు. ఆయన అసలు మలేషియా నుంచి వచ్చిన వ్యక్తిలాగే అనిపించలేదు. అది కూడా నాకు ఏదో అబద్ధమేమో, ఏ జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చో మలేషియా మామయ్య అంటూ నాటకాలు వేయించిందేమో అని అనిపిస్తుంది అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త చెంప చెల్లు అనిపిస్తుంది రోహిణికి. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అది కాదత్తయ్య అని చెప్పాను కానీ, చిచ్చి నువ్వెంత మోసగత్తెవని అస్సలు అనుకోలేదే. నా కొడుకును మోసం చేసావు, నన్ను మోసం చేసావు, మలేషియా ఓలో మీ నాన్నున్నాడంటూ మోసం చేసావు, నాకు పెళ్ళయ్యి కొడుకున్నాడు, తల్లుంది, వాళ్ళిద్దరు కూడా ఇక్కడికి వచ్చారు కదా, వచ్చినప్పుడైనా సరే వాళ్ళు నాకు తెలుసు అన్న ఇది ఎక్కడా కూడా లేదు. అప్పటికీ నాకు అనుమానం వచ్చింది అత్తయ్య, అడిగితే వాళ్ళెవరో నాకు తెలీదు, వాళ్ళకి నాకు సంబంధం లేదంటూ అబద్ధం చెప్పింది అంటూ మీనా చెప్పేసరికి ఇది అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూనే వచ్చింది. ఒకటేంటి అన్నీ అబద్ధాలే అంటూ ప్రభావతి మాత్రం మాట్లాడేసరికి ఒక్కసారిగా రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. ఇలా అడ్డంగా బుక్ అయిపోయానేంటి, నేను ఇప్పుడు ఏం చేయాలి, నేను ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నానే, నిజాలన్నీ బయటకు వచ్చేసాయి, ఒకదాని తర్వాత ఒకటి విషయం అంతా బయటకు వచ్చేసింది. నా పరిస్థితి ఏంటో నేను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఇప్పుడు నన్ను ఇంట్లో ఉండనిస్తారా లేక ఇంట్లోంచి బయటకి గెంటేస్తారా? బయటకి గెంటేస్తే నా పరిస్థితి ఏం కాను? మొదటి భర్త పెళ్లి చేసుకుని మధ్యలోనే వదిలేసి చనిపోయాడు. రెండో భర్త నా గురించి తెలిసి వదిలేశాడు అని అనుకోవాలా?
అసలు ఏంటిదంతా, నా పరిస్థితి ఏంటి అని రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? రోహిణిని ఇంట్లో ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకి గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.